అనండి ఏకనండి నోట్ తీసుకోండి హం చెక్ ఫర్ ఫిస్ బట్ నల్లసారి నడి నడి థాంక్యూ థాంక్యూండి యా నహలోండి అందకీ వరి నమస్కారండి నేను కంప్లీట్ చేశానని అనుకుంటున్నాను ఆ తర్వాత ఐ ఫస్ట్ ఫిల్ కేడీ చిన్న విచిత్రమైన సంఘటన ఏంటి అని అంటే తను తెలియదు నాకు మాత్రమే తెలుసు కేడీకి నేను క్లాష్ వెళ్ళాను యాక్చువల్లీ మా ఫ్రెండ్ డివోర్స్ క్లాష్ వెళ్ళినప్పుడు సాత్ ఫస్ట్ తర్వాత వాడు డేట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు డేట్ ఇస్తున్న చాలా మంది నిర్మాతలు ఈ నిర్మాతలు చూసి దిక్కి పడాలి పడాలంటే మన లో వస్తుందో లేదో తెలియదు సినిమా ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళదు జనానికి నచ్చుతుందో లేదో తెలియదు అనే భయప్రాంతులకు ఓటీటీ వాడి బుక్ పెట్టులో ఉండకపోయిన చాలా మంది నిర్మాతలకి ఈ సినిమా తనివి ఎందుకంటే ఈ సినిమాని కేవలం ప్రేక్షకులకి వస్తే నిర్మాత డబ్బులు వస్తాయి ప్రేక్షకులు చూడకపోతే ఈ సినిమాకి డబ్బులు రావు ఎందుకంటే ఇప్పుడే కొనవాడు రేపు అతను ఓటీటీకి కూడా చేయటం ఎవరో ఒకటి అండ్ మీడియాకి మీడియా ద్వారా చూస్తున్న ప్రేక్షకులందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దిస్ ఇస్ మై డెబ్యూ ఫ్రూ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బింగ్ పార్ట్ ఆఫ్ దిస్ ఈవెంట్ అండ్ ఫస్ట్ దిస్ ఇస్ అ వెరీ స్పెషల్ మూమెంట్ ఫర్ మీ అంటే ఎప్పుడు చిన్నప్పటి నుంచి వెన్ లైఫ్ లిక్ మై యాక్టర్ ఎప్పుడు బిగ్ స్క్రీన్ చూసుకుంటా అని చాలా ఈజీగా ఉండే ఆలోచిస్తూ ఉన్నాను నాట్ ఇట్స్ ఆల్ హ్యాపెనింగ్ ఐమ్ హియర్ టుడే ఫైనలీ ఫస్ట్ మా అమ్మకి అమ్మాయి మాటలు లేని అమ్మ ఎందుకంటే ఈ అమ్మాయిని హీరోన్గా చేయబడతే చెయ్యను అని చెప్పి పాల్పేళ్ళిపోయాడు ఈ అమ్మాయిని పట్టుకోవడానికి ట్యేస్ పట్టింది తెలుగు అమ్మాయి హీరోయిన్గా ఎందుకు చెయ్యనే ఎందుకు పారిపోతారంటే కొన్ని చీరలు చెప్తే భయపడిపోతారు ఎందుకంటే ఈ అమ్మాయి ఫస్ట్ ఆల్గే పారిపోయింది కానీ ఇండస్ట్రీలో హీరోయిన్ దొరికింది పాలపేరి మేడమ్ కూడా చెప్తే అది కదా ఏమైనా అందే చెప్తున్నారు ఫస్ట్ మా అమ్మకి నాన్నకి ఇంకా అన్నయ్యకి థ్యాంక్స్ చెప్పాలి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్న అంటే అది వాళ్ళు వల్లే అండ్ ఐ హోప్ ఆర్ దే ఆర్ ప్రౌడ్ ఆఫ్ మీ అండ్ మా డైరెక్టర్ సార్కి ఫస్ట్ చాలా థ్యాంక్స్ చెప్పాలి అండ్ నాకేం ఎక్స్పీరియన్స్ లేకపోయినా నన్ను సెలెక్ట్ చేసుకొని ఇక్కడలాగా తీసుకొని వచ్చారు అంటే సార్ వాన్స్ టేక్ ఎనీ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్టిస్ట్ని కానీ నన్ను నమ్మి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ కొంచెం టైం యా అండ్ డిఓపి సార్ చాలా బాగా చూపించారు నన్ను సినిమాలో ఎప్పుడు అమ్మడు అమ్మడు అని చాలా మంచిగా మాట్లాడేవారు అండ్ ప్రొడ్యూసర్ సార్ యా ప్రొడ్యూసర్ సార్ అంటే సార్ ఇంత మంచి వాళ్ళని నేను చాలా కొంతమందినే చూశాను నాకు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని ఉంది అండ్ మెయిన్ రీజన్ అదొసం మీకు ఎవరి కోసమో గారు కోసం మిమ్మల్ని అందరినీ ఇంటర్స్ వెయిట్ చేయించినందుకు సారీ అండి అది అనుకోకుండా అలా జరిగిపోయింది ఇది ఉద్దేశపూర్వకంగా కాదు ప్రెసెంట్ మీడియాకి నిజంగానే సారీ చెప్తున్నాను ఇంతసేపు మిమ్మల్ని అందరినీ వెయిట్ చేయించినందుకు అండ్ ఇక్కడ దాకా వచ్చినందుకు మా సినిమాని సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి ఫస్ట్ నేను మా మూవీ గురించి చెప్పాల్సింది మా ప్రతిభన ఈ మూవీకి నేను సెలెక్ట్ అయ్యానంటే ఆ మంచి కారణం ఆయన నా ఫోటో చేసి మీరు వీళ్ళు ఆడిషన్కి వెళ్ళాను అందరినీ కలిశాను డైరెక్టర్ సార్ లుక్ టెస్ట్ చేసుకున్నారు అంతా అయిపోయింది కానీ నాకు స్టోరీ తెలీదు కానీ నేనైతే మూవీ చేయాలా వద్దా అనే ఇదిలోనే ఉన్నాను అప్పటికి మెయిన్ లీడ్ గా అంటే ఫస్ట్ టైం మెయిన్ లీడ్ గా ఆర్టిస్ట్ నుంచి వస్తున్నాను అంటే నాకు కొంచెం గ్యాప్ కూడా లేదు రీసెంట్ గా కూడా నేను చాలా మూవీస్ లో కనిపిస్తూనే ఉన్నాను చాలా మంది చెప్పారు నీకు కొంచెం గ్యాప్ తీసుకుని అప్పుడు మెయిన్ లీడ్ కింద ఎంటర్ అయితే కరెక్ట్ ఏమో అని చెప్పి అదంతా నేను డైరెక్టర్ సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ ఆయన నాకు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే ఈ స్టోరీ ప్రకారంగా ఈ క్యారెక్టర్ అనేది కరెక్ట్గా నా ఏజ్కి సంబంధించింది నాకు నా ఏజ్లో జరిగే స్టోరీ సో ఇలాంటి స్టోరీ ఇప్పుడు చేస్తేనే కరెక్ట్ ఇది ఆయన నన్ను మెయిన్ లీడ్గా హీరో కింద పెట్టి తీస్తా అన్న సినిమా కాదు యాజ్ అయిన్ లీడ్గా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ని నేను క్యారీ చేయగలుగుతా అని నమ్మి నాకు ఈ సినిమా చెప్పారు ఆ స్టోరీ విన్నాక తప్పకుండా ఎందుకంటే నాకు స్టోరీ విన్న తర్వాత ఏమనిపించింది అంటే దీనికన్నా ముందు ఒక టెన్ స్టోరీస్ దాకా వినున్నాను విన్నప్పుడల్లా కూడా ప్రతి స్టోరీ నాకు ఎందుకో చాలా ఏదో నా గురించి నా సాటిస్ఫాక్షన్ గురించి చెప్పారు లేకపోతే వాళ్ళ వాళ్ళకు ఒక ఛాన్స్ వస్తుంది కదా నా నా త్రూ అని చెప్పి నాకు కూడా మంచి కెరియర్ ఉండాలనే చెప్పారు కానీ ఈ స్టోరీ విన్న తర్వాత నాకు ఈ స్టోరీ చేస్తే తప్పకుండా నేను నాకు వచ్చిన యాక్టింగ్ స్కిల్స్ కానీ నాకు నేను యాక్టర్గా ఎలా బిల్డప్ అవ్వాలి అనుకున్నానో అలా అయ్యే ఛాన్స్ ఈ మూవీ త్రో నాకు దొరుకుతుంది అనుకున్నాను అందుకే ఈ మూవీ ఓకే చేయడం జరిగింది ఇది తొందరపడి కాదు నేను ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాను సో ఈ రిజల్ట్ అనేది నేను పర్సనల్గా తీసుకుంటాను సో అందరికీ మూవీ నచ్చాలనే చేస్తాము కానీ మా డైరెక్టర్ సార్ అండ్ ప్రొడ్యూసర్ సార్ నన్ను ఆర్ ప్రీతిని న్యూ కమర్ అయినా కూడా మా ఇద్దరిని అంటే నేను మూవీ చైల్డ్ గా చేస్తున్నా కూడా మెయిన్లీట్గా ఇదే ఫస్ట్ టైం డైరెక్టర్ సార్ అండ్ ప్రొడ్యూసర్ సార్ నా మీద నమ్మి మాకింత బడ్జెట్ ఇచ్చి నన్ను గా పెట్టుకుని సినిమా తీయడం అనేది మామూలు విషయం కాదు థ్యాంక్ యూ సో మచ్ ప్రొడ్యూసర్ సార్ మీద నాకు ఇంతకు ముందు దాకా కూడా ఏంటి అంటే ప్రమోషన్స్ అంటే ఇంటర్వ్యూస్ కానీ ప్రీలీజ్ ఈవెంట్ ఇవ్యూ ఉంటాయని తెలుసు కానీ మీరు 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 పడిన కష్టం అనేది చాలా మామూలు విషయం కాదు ఎక్స్క్యూజ్ प्लीज कीजिए ये दोनों रोज अंदर से ये बहुत दिक्कत हो सकती है इंग्लिश एस्ट्रिक्स थैंक यू सो मच कैन यू प्लीज शो दैट लाइक दिस अंग्रेजी अकाउंटिंग अपना छोटा सा సాత్ నాకు కాల్ చేసి అలా నేనే మూవీస్ లో నా ఇంకా ఏమీ చేయలేదు అని కానీ కానీ నాకు ఒకటే పడే కష్టం ఏదైతే ముందు ఇట్ వాస్ వెరీ రిలేటబుల్ ఎందుకంటే నాకు తెలుసు కొన్ని థింగ్స్ ఉంటాయి సినిమా రిలీజ్కి ముందు కానీ సినిమా రిలీజ్ చేయాలని అసలు ప్రమోషన్కి చాలా ఇబ్బంది ఉంటే చాలా అడ్డంకులు ఉంటాయి వారికి దాన్ని కొన్ని తీసుకొచ్చా చాలా సో ప్రపంచో కూడా ఇట్స్ వెరీ ప్రామిసింగ్ తను చాలా ఇండియన్స్గా తన ఏదో తను హీరో డెబ్యూ హీరోగా అసలుగా సో అసలు ఎక్స్పీరియన్స్ అంతా కనిపిస్తుంది సో అండ్ యా ఆకాష్ ఆకాష్ పోయి నా తర్వాత యా ప్రేమస్ ప్రేమ వస్తున్నా వన్ నవంబర్ సెవెన్ గీస్ చూడండి సాపెట్ గీవింగ్ పర్ఫార్మేషన్ కానోస్ ఎందుకంటే సాఫర్ట్ ఇప్పుడు ఏమైనా అనుకున్నాం హోస్తే అనుకున్న తర్వాత క్యాన్సిల్ వస్తానన్నారు కదా ఆయన వస్తానన్నప్పుడు క్యాన్సిల్ చేయాలి అని చెప్పి మళ్ళీ ఇమీడియట్ గా ఇక్కడ పెట్టడం జరిగింది ఇది పెట్టడానికి కారణం అబ్బాయి డ్రెస్ చేస్తుంది ఆ సాత్రికి నేను చెప్పాను ఎవరైనా ఒక సెలబ్రిటీ ఉంటే ఆ సెలబ్రిటీ ఉండడం వలన మాత్రమే ఆ ప్రెస్ మీట్ ని ప్రమోట్ చేయడానికి స్పాన్సర్స్ వస్తారు ఇప్పుడు మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెడతాం ఇందులో ప్రతి పైసా నిర్మాత ఖర్చు పెడతాడు అది సినిమా కోసమే ఖర్చు పెడతాడు ఇది రియల్ ప్రెస్ మీట్ ఎందుకంటే దీనికి స్పాన్సర్స్ ఎవరు ఉండరు నిజంగా మనం సినిమాని ప్రేమించి సినిమా కోసం పెట్టుకున్న ప్రెస్ మీట్ ఇది అలాంటిది ఏదన్నా ఉంటే ఇప్పుడు మీరు షేర్ చేసుకోవాలి నా పేరు సాధిక్ క్రేజీ థింగ్ అంటే అంటే ఇది అంటే రొటీన్ గా అనిపించొచ్చేది కానీ బట్ దిస్ ఫ్యాక్ట్ ఏంటంటే మాది ఎవ్రీ డే క్రేజీ సో త్రూ అవుట్ ఆల్ దోస్ థర్టీ ఫైవ్ డేస్ లాట్స్ ఆఫ్ ఫన్ చాలా అంటే ఎలాంటి ఎవ్రీ మూమెంట్ అంటే అక్కడికి ఒకసారి ఉండిపోయి రోజు దగ్గర అక్కడ ఉండిపోయినా ఎవ్రీథింగ్ వెరీ లవ్లీ అండ్ ఐ మిస్ దోస్ ప్లేస్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ క్యారెక్టర్ ఐ ఫీల్ గ్రేట్ యాక్టింగ్ విత్ అండ్ ఇందులో ఈ మూవీ ఇట్స్ వెరీ హై ఆన్ ఇమోషన్ అంటే ఇందులో జస్ట్ ఒక లవ్ స్టోరీ కాకుండా ఒక మదర్ సన్ ఇమోషన్ కానీ లేకపోతే ఒక ఫ్రెండ్షిప్ కానీ సో ఎవ్రీథింగ్ వెల్ఫ్ చాలా అంటే రొమాన్స్ సెంటిమెంట్ ఉంటుంది ఎవరింగ్